నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. దీని గురించి వారు కూడా ఏదైనా మంచి విషయం తెలుసుకున్నట్టయితే వారు కూడా వారికి తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తారు, బాగుంది అనుకుంటే, ఉపయోగపడుతుంది అనుకుంటే. అలాగే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మనం ఈ వీడియోలో పంచప్రాకార సంబంధం అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇది పేరు వినటానికి కొత్తగా ఉన్నా కూడా మనం అంతా కూడా దీని గురించి చాలా వరకు మాట్లాడుకున్నాం. ఈ విషయాలన్నీ కూడా మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం. గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది, గ్రహాల దృష్టి ఏ విధంగా ఉంటుంది, యుతి ఏ విధంగా ఉంటే బాగుంటుంది, పరివర్తన ఉంటే ఎలా ఉంటుంది, కేంద్రాల్లో ఉంటే ఎలా ఉంటుంది, కోణాల్లో ఉంటే ఎలా ఉంటుంది, ఇట్లా మనం చాలా వీడియోస్ చేసుకున్నాం. వాటి గురించి సపరేట్ సపరేట్గా చేసుకున్నాం. అలాగే కొన్ని మనం కాంబినేషన్స్ వచ్చినప్పుడు కూడా వాటి ఫలితాలు అనేవి ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేసాం. ముఖ్యంగా మనకి ఫలిత భాగంలో మనం వచ్చేటప్పటికి ఏదైనా ఒక జన్మ జాతక చక్రం మనం చూస్తున్నాం, విశ్లేషిస్తున్నాం. మన దగ్గరికి ఒక వచ్చారు, ఏదైనా చూసినప్పుడు వారి జీవితం ఎలా సాగుతుంది, వృత్తి, ఉద్యోగము, అలాగే చదువు ఫస్ట్, తర్వాత ఉద్యోగము, తర్వాత వివాహము, తర్వాత సంతానము, అలాగే వాళ్ళు సెటిల్ అవటము ఎలా ఉంటుంది, ఇవన్నీ అనేటప్పటికీ మనం ఆ ఉన్న గ్రహస్థితిని మనం పరిశీలించాలి. లగ్నాత్ మొదలుపెట్టి ద్వాదశ భావాల్ని పరిశీలించటం, అలాగే నవగ్రహాలు ఎక్కడెక్కడ స్థితి పొంది ఉన్నాయి అనేది చూడటం, ఎవరితో కలిసి ఉన్నారు అంటే యుతి పొంది ఉండటము, ఎవరిని ఎవరు చూస్తున్నారు, అలాగే దృష్టి ఏమైనా పరివర్తన ఉందా, ఒకళ్ళ నుంచో ఒకళ్ళు, ఒకరి నక్షత్రంలో ఒకళ్ళు ఇలా పరివర్తన చెందారా, కేంద్రాల్లో ఎవరున్నారు, కోణాల్లో ఎవరున్నారు, ఇలా అన్నీ కూడా మనం బేరేజ్ వేసుకుని మాత్రమే వారికి ఫలిత నిర్ధారణ అనేది ఇవ్వవలసి ఉంటుంది, చెప్పవలసి ఉంటుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే కొన్ని కొన్ని గ్రహాలకు కొన్ని కొన్ని చోట్ల ఉన్నప్పుడు వాటి బలం అధికంగా ఉంటుంది రాశి చక్రంలో మనం చూసుకున్నప్పుడు. ముఖ్యంగా మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ప్రతి దానికి కూడా ఆ గ్రహానికి ఉన్న బలాబలాన్ని నవాంశ చక్రంలో మనం పరిశీలించాలి అని చెప్పని చాలాసార్లు చెప్పుకున్నాం. ఒకసారి మనం చూసినట్టయితే రాశి చక్రంలో ఉచ్చ పొందుతుంది గ్రహం, తీరా నవాంశకి వచ్చేటప్పటికి అది నీచపడిపోవటం అయిపోతుంది. ఒక్కొక్కసారి చూస్తాం మనం రాశి చక్రంలో నీచపడుతుంది, అలాగే నవాంశ చక్రానికి వెళ్ళేటప్పటికీ అది మళ్ళీ ఉచ్చ పొందుతుంది.
లేదా మిత్రక్షేత్రంలో ఉండటం, లేదా స్వక్షేత్రాల్లోకి రావటం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఫలితం అనేది తారుమారు అయిపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఒకటికి రెండు సార్లు అన్నీ పరీక్ష చేసుకుని బేరేజ్ వేసుకుని మాత్రమే లగ్నాత్తు శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు పరీక్షించుకొని, అలాగే ఏ ఏ మహర్దశలు నడుస్తున్నాయి, ఏ ఏ నక్షత్రాలు నడుస్తున్నాయి, ఏ ఏ నక్షత్రాల్లో వారు ఉన్నారు, ఇవన్నీ కూడా మనం చూసుకుని, అలాగే బాధకాధిపతి ఎవరు, మారకాధిపతి ఎవరు, యోగకారకులు ఎవరు, ఇవన్నీ మనం పరీక్షించుకుని మాత్రమే మనం ఫలితం అనేది చెప్పవలసి ఉంటుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మొదటిది స్థితి, ఎక్కడ స్థితి పొంది ఉన్నారు అని చెప్పనేది ముఖ్యంగా మనం చూసుకోవాలి. అది శత్రుక్షేత్రమా, మిత్రక్షేత్రమా, సమక్షేత్రమా, అలాగే ఉచ్చస్థితి, నీచలో ఉన్నారా, అస్తంగత్వం చెంది ఉన్నారా, అలాగే రాహుకేతువులతో కలిసి ఉన్నారు, అది మళ్ళీ యుతి అక్కడ చెప్పుకుందాం. అలాగే స్థితి ఎలా ఉన్నారు అనేది ఇక్కడ చాలా ముఖ్యం. రవితో అస్తంగత్వం చెంది ఉన్నారా, నీచపడ్డారా, ఉచ్చలో ఉన్నారా, ఇవన్నీ కూడా మనం పరీక్షించుకోవాలి. అలాగే నవాంశ చక్రంలో మళ్ళీ దాని బలాన్ని ఒకసారి పరిశీలించుకోవాలి. మనం గత వీడియోలో చేసుకున్నాం షోడశ వర్గ చక్రాలు. అలాగే ఆ వర్గ చక్రాలను కూడా మనకి దేని గురించి అడుగుతున్నారు అనేది ఎప్పుడెప్పుడు ఆ వర్గ చక్రాలను కూడా పరీక్ష చేసుకోవాలి. సంతానం గురించి అడుగుతున్నారు, సో మనం D7 ఒకసారి పరిశీలించుకోవాలి. అలాగే నవాంశని D9 ప్రతిసారి చూడాలి. వృత్తి గురించి అడిగారు, D10ని ఒకసారి మనం పరిశీలించుకోవాలి. అలాగే వాహన సౌఖ్యాలు ఇవన్నీ అడిగారు, మనం D4, D16 ఇలాంటివన్నీ కూడా పరిశీలించి మనం చెప్పవలసి ఉంటుంది. కాబట్టి వారి వారి జీవితంలో పూర్వపుణ్యం ఎలా ఉంది, వాళ్ళ తండ్రి గురించి ఏమన్నా తెలుస్తోందా, వాళ్ళ తల్లిగారి గురించి ఏమన్నా తెలుస్తోందా, ఇలా మనకి అన్నీ కూడా తెలియాలి అంటే మనం షోడశ వర్గ చక్రాలను కూడా ఒకసారి మనం పరిశీలించాలి. రాశి చక్రం నవాంశ చూస్తూ ఉంటాం, D1, D9, ఇవి కాకుండా మనం అన్ని చక్రాలని కూడా మనం చూస్తూ ఉండాలి. D2, D4, D5, D7, ఇలా మనం D10, D16, D20, 24, 30, 40, 45, 60 ఇలా మనం 16 వర్గ చక్రాలని మనం పరిశీలించుకుంటేనే మనం సరి అయిన వారికి ఫలితం అనేది మనం చెప్పగలుగుతాం. కాబట్టి ముందు రాశి చక్రాల్లో మనం ఎలా ఉంది అనేది స్థితి మనం చూసుకుంటే దాన్ని బట్టి ఒక ఐడియా వస్తుంది. తర్వాత యుతి, ఏ గ్రహం ఎవరితో కలిసి ఉంది అనేది చాలా ముఖ్యం. ఇక్కడ శుభగ్రహాలు కలిసి ఉంటే మంచిగా ఉంటుంది. బుధుడు మనం చూసామనుకోండి, శుభగ్రహాలతో కలిసి ఉంటే శుభంగా ఉంటాడు, పాపగ్రహాలతో కలిసి ఉంటే పాపత్వం వస్తుంది. ముఖ్యంగా ఆ విషయం మనం చెప్పుకోవాలి. మనం చెబుతూ ఉంటాం చూడండి, నువ్వు ఎలాంటి వాడివో చెప్పాలి అంటే చాలామంది పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, నీ స్నేహితులు ఎవరో చెప్పని చెప్పారు. ఎందుకు చెప్తే, ఎందుకయ్యా అంత అలా చెప్పారు, ఎందుకు వారు అలా చెప్పారు అంటే నువ్వు ఎవరితో ఉన్నావు, ఎవరితో కూడి ఉన్నావు, ఎవరితో తిరుగుతున్నావు, ఇవన్నీ చూస్తే వారికి అర్థం అవుతుంది అని చెప్పని చెప్పారు. నీ స్నేహితులు ఎవరో చెప్పు, నువ్వు ఎలాంటి వాడివో చెబుతావు. మనం మన గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పుకోకర్లేదు, చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పని చెప్పారు.
కాబట్టి యుతి అనేది కూడా ముఖ్యం. గ్రహం రాహుకేతువులతో కలిసి ఉందా ఉంటే మనకి పితృదోషాలు ఉన్నట్టుగా మనం పరిగణలోకి తీసుకోవాలి ఆ గ్రహాన్ని. అలాగే రవితో శనితో ఇలా కలిసి ఉన్నాయా, అలాగే రవితో అస్తంగత్వం చెంది ఉంటే దాని ఫలితం అనేది సరిగా ఇవ్వలేదు. ఆ భావానికి ఏ ఆధిపత్యాలు అయితే వచ్చాయో, ఉదాహరణకి తీసుకుంటాం చతుర్థాధిపత్యం లాభాధిపత్యం రావటం, అలాగే కొంతమంది పంచమాధిపత్యం వచ్చిందనుకోండి సంతానానికి ఇబ్బంది పెట్టడం, లగ్నాధిపత్యం షష్టాధిపత్యం వస్తే వారికి వారే ఆరోగ్యం బాగుండకపోవటం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సప్తమాధిపతి అస్తంగత్వం చెందాడు అంటే కళత్ర సంబంధించిన ఇబ్బందులు అనేవి ఉంటాయి అని చెప్పని మనం చెప్పొచ్చు. వివాహం లేటు కావటం, ఒకవేళ వివాహం జరిగినా కూడా వైవాహికపరమైన సమస్యలు అనేవి రావటం, విడిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎక్కడ యుతి పొంది ఉంది, ఎవరితో కలిసి ఉంది అనే దాన్ని కూడా మనం ముఖ్యంగా పరీక్ష చేసుకోవాలి. తర్వాత మూడో అంశం ముఖ్యంగా దృష్టి. మనం దృష్టి అనుకుంటే సప్తగ్రహాల అన్నిటికీ కూడా సప్తమ దృష్టి అనేది ఉన్నది. మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం. అన్ని గ్రహాలు కూడా తానున్న ఇంటి నుంచి ఏడో ఇంటిని చూస్తూ ఉంటాయి. లగ్నంలో ఉంటే ఏడో ఇంటిని, రెండులో ఉంటే 8, మూడులో ఉంటే 9, నాలుగులో ఉంటే 10, ఈ రకంగా అన్ని గ్రహాలు సప్తమ దృష్టిని చూస్తూ ఉంటాయి. కానీ ఒక మూడు విశేషమైన గ్రహాలు ఉన్నాయి, వాటికి మళ్ళీ మూడు విశేషమైన దృష్టులు కూడా ఉన్నాయి. అంటే రెండు రెండు ఉన్నాయి. ఈ సప్తమ దృష్టితో పాటుగా మరి రెండు దృష్టులు కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి కుజుడికి తీసుకుంటే 4, 8 విశేషమైన దృష్టులు ఉన్నాయి. కాబట్టి ఈ దృష్టితో చూసినప్పుడు అవి విశేషమైన ఫలితాలు అనేవి ఇస్తూ ఉంటాయి. మళ్ళీ ఆ లగ్నానికి అతను పాపి అయితే పాప ఫలితాలు ఉంటాయి, శుభుడైతే శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే శని భగవాన్ని తీసుకుంటే విశేషంగా ఆయనకి తృతీయ దశమ దృష్టిలు ఉంటాయి. కాబట్టి మూడో దృష్టి తానున్న ప్లేస్ నుంచి మూడో దృష్టి, అలాగే తానున్న ప్లేస్ నుంచి 10వ దృష్టి, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి అవి మనం కన్సిడరేషన్ చేయాలి. వాటి దృష్టి వల్ల చాలా చెడు ఫలితాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇది కూడా మనం పరీక్ష చేసుకోవాలి. అలాగే తీసుకుంటే గురువుకి వచ్చేటప్పటికి 5, 9 ఇవి చాలా విశేషమైన దృష్టులు. అప్పుడు మనం పరీక్షించుకోవాలి అక్కడ దృష్టి ఏ దృష్టి ఉన్నది అని. ముఖ్యంగా శని దృష్టి వచ్చేటప్పటికి మనం 3, 10 దృష్టులు అనుకున్నాం. కాబట్టి ఇవి విశేషమైన దృష్టులుగా ఉంటాయి. కాబట్టి వీటి ఫలితాలు కూడా అలాగే ఉంటాయి. కాబట్టి తృతీయ దృష్టి అలాగే దశమ దృష్టి శనికి విశేష దృష్టులుగా మనం చెప్పబడుతుంది. అలాగే తీసుకుంటే గురు భగవానుడికి వచ్చేటప్పటికి 5, 9 ఈ దృష్టులు ఏవైతే ఉన్నాయో ఇవి అత్యంత విశేషమైన దృష్టులు. కాబట్టి వాటి ట్రాన్సిట్లో కానీ అవి ఉన్న రాశి చక్రంలో ఉన్న పొజిషన్ నుంచి కూడా అవి పంచమ దృష్టితో నవమ దృష్టితో చూస్తూ ఉంటాయి. కాబట్టి ఇవి కూడా శుభదృష్టులుగా మనం తీసుకుంటాం. ముఖ్యంగా మళ్ళీ ఆ లగ్నానికి వచ్చేటప్పటికి ఆధిపత్య పాపి ఆధిపత్య శుభుడా అనేది చూసుకుని దాన్ని బట్టి మాత్రమే ఇక్కడ ఫలితాలు అనేవి ఉంటాయి. గురువు మనకి శుభకర, శుభకరుడు, శుభగ్రహం. మళ్ళీ శని కుజులు తీసుకుంటే ఇద్దరు కూడా పాపులే. కాబట్టి ఫలితాలు అనేవి మారుతూ ఉంటాయి. లగ్నాత్తు వాటికి ఆధిపత్యాలను బట్టి ఇక్కడ మనం తీసుకుంటూ ఉండాలి. అలాగే ముఖ్యంగా మనం తీసుకుంటే వైవాహిక జీవితం వచ్చేటప్పటికి ఈ శని కుజుల కాంబినేషన్ అనేది చాలా ప్రమాదకరమైన కాంబినేషన్. శని దృష్టి కుజుడి మీద ఉండటం, కుజుడి దృష్టి శని మీద ఉండటం, ఇవి చాలా వివాహం లేట్ అయిపోతూ ఉండటం, చాలా లేటు కాకుండా మళ్ళీ వివాహ విచ్ఛిన్నం జరగటం, ద్వితీయ వివాహం తృతీయ వివాహ కారకత్వాలు కూడా వస్తూ ఉంటాయి. కుజుడి దృష్టి శుక్రుడు, కుజుడితో శుక్రుడు కలిసి ఉన్న శనిది దృష్టి పడ్డ శుక్రుడి మీద, అలాగే కుజుడి మీద వాళ్ళకు వచ్చిన ఆధిపత్యాలని బట్టి వీళ్ళు అక్కడ అది ఏదైతే భావం ఇచ్చే ఫలితం ఉందో దాన్ని వాళ్ళు చెడగొట్టే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇవన్నీ మనం పరీక్ష చేసుకుంటూ ఉండాలి దృష్టి. మళ్ళీ తర్వాత తీసుకుంటే పరివర్తన. ఇక్కడ పరివర్తన ఏదైనా గ్రహం పరివర్తన చెందిందా అనేది మనం ముఖ్యంగా పరీక్షించుకోవాలి. మనకున్న నవగ్రహాల్లో ఏదైనా పరివర్తన చెందిందా అంటే గ్రహాలకి మనం ఆధిపత్యాలు ఇచ్చాం. రాహుకేతువులకి లేదు, కానీ ఉన్న సప్తమ గ్రహాలకి మనం ఒక్కొక్క రాశిని ఆధిపత్యం ఇచ్చాం. రవికి ఒకటి, చంద్రుడికి ఒకటి, సింహము, అలాగే కర్కాటకము ఇచ్చి మిగతా వాటికి రెండు రెండు ఆధిపత్యాలు ఇవ్వటం జరిగింది. మేషవృశ్చికాలకి కుజుడు, అలాగే వృషభతులకి శుక్రుడు, మిథున కన్యలకి బుధుడు, అలాగే ధనుర్మీనాలకి గురువు, మకర కుంభాలకి శని. కాబట్టి ఈ ఆధిపత్యాలు కూడా మనం పరిశీలించుకుని, అలాగే ఈ పరివర్తన ఏమన్నా చెందాయా ఏవైనా గ్రహాలు, మళ్ళీ వీటిల్లోనే సూక్ష్మ పరివర్తన అలాగే స్థూల పరివర్తన తీసుకుంటే మనం గ్రహ పరివర్తన అలాగే నక్షత్ర పరివర్తన కూడా మనకి ఇక్కడ ఉంటుంది. ఒక్కొక్కసారి గురువు వెళ్ళి శుక్ర నక్షత్రంలో ఉంటాం, శుక్రుడు వెళ్ళి గురు నక్షత్రంలో ఉంటాం, అలాగే శని వెళ్ళి రాహు నక్షత్రంలో ఉంటాం, రాహు వెళ్ళి శని నక్షత్రంలో ఉంటాం. ఇలా నక్షత్ర పరివర్తన కూడా విశేషమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే మనం గ్రహ పరివర్తన జరిగిందా నక్షత్ర పరివర్తన జరిగిందా అనేది కూడా చూసుకుంటూ, ఆ తర్వాత లాస్ట్ వచ్చేటప్పటికి కేంద్ర కోణ సంబంధాలు. ముఖ్యంగా గ్రహాలు ఎక్కడ ఉన్నాయి, కేంద్రాల్లో ఉన్నాయా అవి మంచి ఫలితాలు ఇస్తాయి, కోణాల్లో ఉన్నాయా మంచి ఫలితాలు ఇస్తాయి, వాటి ఆధిపత్యం ఏమొచ్చింది. కేంద్రాలకు శుభగ్రహం ఆధిపత్యం వస్తే కొంత ఇబ్బందిగా ఉంటుంది, కేంద్రాల్లో ఉండటం అనేది మంచిది. అలాగే కోణాలు శుభగ్రహాలకి వస్తే మంచిదే, పాపగ్రహాలకి వచ్చినా మంచిదే. కానీ కోణాల్లో మనకి పాపగ్రహాలు ఉంటే పర్వాలేదు, కానీ శుభగ్రహాలు ఉన్నప్పుడే కొంత ఇబ్బంది అనేది పెడుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మనం పరీక్ష చేసుకుంటూ ఈ పంచప్రాకార సంబంధాలన్నీ చూసుకుంటూ వారికి నడిచే మహర్దశ అంతర్దశల్ని పరిశీలించుకుంటూ, అలాగే గోచారం కూడా మనం పరిశీలించుకొని గోచార స్థితిని బట్టి మనం ఫలితాలు అనేవి మనం చెప్పవలసి ఉంటుంది. ముఖ్యంగా ఆ సంవత్సరం నడిచే గురువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు, శని ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు, మేజర్ ప్లానెట్ అయిన రాహుకేతువులు, ఈ నాలుగిటిని మనం పరిశీలించుకొని వారికి మనం ఫలిత నిర్ధారణ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఈ పంచప్రాకార సంబంధాలు అనేవి మనం చాలా ఇంపార్టెంట్ అయిన పాయింట్, ఇంపార్టెంట్ అయిన టాపిక్. మనం మన జన్మజాతక చక్రం పరిశీలించుకోవటమే కాదు, ఎవరిదైనా పరిశీలించినప్పుడు కూడా మనం ఇన్ని భావాలు ఇన్ని రకాలుగా అన్నీ కూడా మనం పరిశీలించి మనం ఫలితం చెప్పినట్టయితే మనకి ఫలితం అనేది యాక్యురేట్గా ఉంటుంది. మనం చెప్పిన దానికి అక్కడ ఫలితం అనేది వచ్చి తీరుతుంది. కాబట్టి వీడియో మీద సందేహం ఉన్నట్టయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఎంతైనా వారికి కూడా ఉపయోగం జరుగుతుంది. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.